ఇంటి చుట్టుపక్కల శుభ్రంగా ఉంచుకుంటూ, చెట్లను పరిరక్షిస్తూ, మొక్కలని నాటుతూ, తడి చెత్తని పొడి చెత్తని వేరు చేస్తూ, చెత్త బండి వచ్చినప్పుడు చెత్త ట్రాక్టర్లోనే మీ చెత్తను వేయాలి. అట్లాగే వాళ్ళే వేస్తారు కదా అని మనం నిర్లక్ష్యంగా ఉండకుండా మీరు కూడా తగిన జాగ్రత్తలు పాటిస్తూ సరైన పౌష్టికాహారాన్ని తీర్యాన్ని కాపాడుకోవాలని తెలియజేసుకుంటూ, అట్లాగే మహిళలందరూ ముఖ్యంగా సాతగాని తల్లులు, మీరు బస్ ఎక్కందే నయము, మీకు వీలుంటే ఆటోలలో ప్రయాణం చేయండి, కానీ పబ్లిక్ బాగుంటే మాత్రం బస్సు ఎక్కకండి. మీ సౌకర్యాన్ని బట్టి చూసుకోండి అని ఇబ్బంది పడొద్దని తెలియజేసుకుంటూ, మరి జిల్లా సమాచార శాఖ తరపున అట్లాగే జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మహిళలు కానీ తిండి తింటే రోగాలు రావమ్మా, మనకే నొప్పులు రావమ్మా, రోగాలు రావమ్మా, మనకే నొప్పులు రావమ్మా, రోగాలు రావమ్మా, మనకే నొప్పులు రావమ్మా. ఇంటి చుట్టూ ఈగలు వాలుతున్నాయా, మీకు కలరా వాంతులు అవుతున్నాయా, మీకు
కలరా వాంతులు అవుతున్నాయా, మీకు కలరా వాంతులు అవుతున్నాయా?
మలేరియా నిన్ను ముట్టుకున్నదా, నీకు మతి లేకుండా చేస్తున్నదా,
మతి లేకుండా చేస్తున్నదా, నీకు మతి లేకుండా చేస్తున్నదా?
గుంతల నీళ్ళు నిల్వ ఉన్నాయా, నీకు నంచోటి బాల తిప్పుతున్నాయా, నిన్ను ఆసుపత్రి పొండా తిప్పుతున్నాయా, నిన్ను ఆసుపత్రి పొండా తిప్పుతున్నాయా. అరే పరిసరాలు శుభ్రముంచి సక్కనైన తిండి తింటే రోగాలు రావమ్మా, మనకే నొప్పులు రావమ్మా, రోగాలు రావమ్మా, మనకే నొప్పులు రావమ్మా, రోగాలు రావమ్మా, మనకే నొప్పులు రావమ్మా, రోగాలు రావమ్మా, మనకే నొప్పులు రావమ్మా. కాబట్టి పౌష్టికాహారాన్ని తింటూ మీ